నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, మన తోటలో ఇప్పుడు కొన్ని ఆకుకూరలు వచ్చినాయి, తెంపుకుందాము. ఫస్ట్ పాలకూర చూడండి ఎంత బాగా వచ్చింది చూడండి పాలకూర. 2-3 సార్లు తెంపుకున్నా, మళ్ళీ కూడా వచ్చింది. చూడండి, ఎండాకాలం అయినా కూడా ఎంత బాగా వచ్చింది పాలకూర అయితే. ఆ మధ్యలో కొంచెం నీళ్ళు అటు ఇటు అయినాయి, కొంచెం డల్గా అయింది, మళ్ళీ మంచిగా అయింది. పాలకూరకు మాత్రం కొంచెం ఎరువు ఎక్కువ ఉండాలి, పశువుల ఎరువు కానీ ఏదైనా కొంచెం బాగా సారవంతంగా ఉండాలన్నట్లు. మనకు తోటకూర అవన్నీ తొందరగా వచ్చేసాయి, కానీ పాలకూర కొన్ని రోజులు ఉంటుంది కదా, ఒక 6-7 సార్లు అయినా తీసుకోవచ్చు మనము. అందుకోసమే కొంచెం ఎరువులు ఎక్కువ వేసుకోవాలి. ఇంకా మనం ఏవి రసాయనాలు ఏమి వాడం కాబట్టి మనం ఫస్టే ఎరువులు వేసుకుంటే బాగుంటుంది. పాలకూర ఇట్లా వస్తుంది. నేను పైనకి వెళ్ళి కూడా ఏమి ఇయ్యను కూడా వీటికి. ఒక బియ్యం కడిగిన నీళ్ళు, కూరగాయలు కడిగిన నీళ్ళు, అందులోనే కూరగాయలు వేసి ఇట్లా మురగబెడతా కొంచెం, ఆ నీళ్ళు పోసుకుంటా అంతే. ఇంకా వేరే ఏమి ఇయ్యను అసలు. నాకేం తెలియదు కూడా, ఏమి ఇయ్యాలనో కూడా. వేరే ఏం కొనుక్కొచ్చేటివి అవన్నీ ఏదో నాతోని వెళ్ళినవి మాత్రమే నేను ఇస్తా, ఇట్లా పండించుకుంటున్నా. 6 సంవత్సరాల నుంచి నేను ఇదే చేస్తా. ఏమైనా పురుగుంటే చేతితో నలిపేయడం అంతే. ఇంకా నేను పైకి వెళ్ళి ఏమి ఇయ్యడం కానీ ఏం చేయను అన్నట్లు. చూడండి పాలకూర ఎంత బాగా వచ్చింది. ఇది పెద్ద పెద్ద ఆకు మాత్రమే కట్ తెంపుకోవాలి మనము. మొత్తం కట్ చేసుకుంటే చిన్న చిన్న ఆకు కూడా ఉంటుంది కదా, అది కూడా వచ్చేస్తుంది. మనం ఇట్లా పెద్ద పెద్ద ఆకు తెంపుకున్నామంటే మళ్ళీ ఒక 2-3 రోజులు 4 రోజుల వరకు మళ్ళీ చిన్న ఆకు కూడా పెద్దగా అవుతుంది, మళ్ళీ అది కూడా తీసుకుని వస్తుంది అన్నట్లు. మనకు అమ్మేటోళ్ళు ఏమో మొత్తం కట్ చేసుకొస్తారు కదా, వాళ్ళు మందు చల్లుతారు కాబట్టి పెద్ద పెద్దగా వస్తుంది. మొత్తం ఆకు ఒకటే లేవల్గా వస్తుంది. ఒకటేసారి కట్ చేస్తారు, కట్టలు కడతారు వాళ్ళు. మళ్ళీ ఈరిగ చల్లుతారు, ఈరిగ చల్లి మళ్ళా వారం 10 రోజుల వరకు మళ్ళీ వస్తుంది, మళ్ళీ కట్ చేస్తారు. మొత్తం ఒకటే లేవల్గా ఉంటుంది వాళ్ళది కాబట్టి వాళ్ళు కట్ చేస్తారు. మనం అట్లా కాదు కదా, మనకు కొంచెం అంత తొందరగా రాదు కదా, నిదానం వస్తుంది అన్నట్లు. అందుకే మనం ఫస్ట్ వేసుకునేటప్పుడే కొంచెం ఎరువులు మంచిగా వేసుకున్నామంటే పాలకూర మంచిగా వచ్చేస్తుంది. తోటకూర ఇట్లా అవన్నీ 15 రోజుల వరకు తీసుకుని వస్తాయి. అట్లా కాదు ఇది, మనం ఒక 6 సార్లు 7 సార్లు తీసుకోవచ్చు. మంచిగా ఎరువులు ఉంటే సంవత్సరం పాటు కూడా తీసుకోవచ్చు. చూడండి ఎంత మంచిగా వెళ్తుంది.
టేస్ట్ కూడా బాగుంటుంది. అసలు ఇట్లా సాయంత్రం పూట వచ్చి మన ఆకుకూరలు మన తోటలో తీసుకొని పోయి వండుకుంటే ఎంత బాగుంటాయో అసలు. నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. ఏ ఆకుకూర వెళ్ళినా కూడా నేను వేయకుండా మొలుస్తాయి కదా అవన్నీ కూడా, నేను ఏది తినేవి మాత్రం వేస్ట్ పోనీయను, అన్నీ తెంపుకపోతా, పప్పు వేసుకుంటాము, పొట్టి వండుకుంటాము. మాకు ఇష్టం ఆకుకూరలు. ఎన్ని రోజులు తిన్నా కూడా మాకు యాష్టకు రాదు అసలు. చూడండి ఎంత బాగా వస్తుంది పాలకూర. మళ్ళీ పోసుకోవాలి ఈ తొట్టి ఇట్లా ఉండంగానే మళ్ళీ మనం పోసుకున్నామంటే అది కూడా వచ్చేస్తుంది. ఎరువు కూడా తెచ్చి పెట్టుకున్నా, పోయనికనే టైం ఉంటలేదు, జర పోస్తా. ఒక 2 సార్లు తెంపుకోవటి ఇది అంతే. ఒక 2-3 కుండీలు ఉంటేనే బాగుంటుంది, కానీ నాకు టైం లేకనే పోస్తలేను. కుండీలు ఉన్నాయి, ఎరువు ఉంది, మట్టి ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ నాకే టైం కుదురుతలేదు. చూడండి పాలకూర అయితే ఇంత తీసుకున్నాము, పెద్ద పెద్ద ఆకు మొత్తం తీసుకున్నా. ఇది చాలు సరిపోతుంది. మళ్ళీ తీసుకుందాం వారమైనాక. ఇది చూడండి గంగవాయల కూర వచ్చింది. ఇది 4 రోజులు అయితే తెంపి అంతే. చూడండి ఎంత బాగా వచ్చింది. మళ్ళా ఇంకా ఇట్లా కొంచెం లేతగా ఉన్నప్పుడే తెంపుకుంటే బాగుంటుంది మనకు. ఇది చూడండి, ఇది ఒక్కటే చెట్టు చూడండి ఎట్లా వచ్చింది చూడండి. గల్జేరు చూడండి, తెల్ల గల్జేరు పరుసుకపోయింది. మళ్ళా మొన్ననే తెంపుకున్నా, మళ్ళా నిండుగా వచ్చేసింది చూడండి. ఇక్కడ చూడండి పాలకూర చెట్టు ఈడ ఒకటి ఉంది, ఎంత బాగా వచ్చింది చూడండి. ఇవి చౌలకాయ చెట్లు చాలా రోజులు వేసి ఇప్పుడు పెరుగుతున్నాయి. గంగవాయల కూర ఇంకొకతోనుంది, తీసుకుందాము. చూడండి ఇంకో తొట్టిలో ఇది గంగవాయల కూర చూడండి ఎంత బాగుంది చూడండి. దగ్గర అసలు ఎంత మంచిగా అనిపిస్తుంది చూడండి. మొన్ననే తీసుకున్నా, ఎంత ఫ్రెష్గా వచ్చింది. ఇక్కడ చూడండి తోటకూర పోసుకున్నా, ఇక్కడ మొలుస్తుంది. ఇది ఎంత బాగా వచ్చింది చూడండి. ఇక్కడ కూడా ఇంకొక తోటకూర, ఇది కొంచెం చిన్నగా ఉంది. ఇంకా అవతల కూడా తోటకూర, మొత్తం తోటకూర అయితే మంచిగా మొలుస్తుంది. మిడతలు వస్తున్నాయండి, ఏం చేయాలి, మిడతలు తినిపోతున్నాయి మొలుస్తుంటే తోటకూరని. అవి మిడతలు ఏం చేయాలో ఏమో. తోటకూర ఒకటే తినిపోతున్నాయి, మళ్ళీ ఏ ఆకుకూర ముడతలేవు. చూడండి గల్జేరు చూడండి ఎట్లా ఉంది చూడండి. ఇది అయితే ఏం తీసుకోను, ఎప్పటికప్పుడు తీసుకుంటా కదా అన్నట్లు. ఇంకా గంగవాయల కూర వెళ్ళింది, పాలకూర వెళ్ళింది కదా, అది మాత్రం ఏం తీసుకుంటలేను. చూడండి ఎంత ఫ్రెష్గా ఉంది.
ఇంకొక తొట్టిలో కూడా ఉంది, తీసుకుందాం రండి. చూడండి ఇక్కడ కూడా ఒక గంగవాయిల కూర చెట్టు చూడండి. ఇది కూడా మొన్న తీసుకున్నా, కానీ మళ్ళీ మంచిగా లేతగా వచ్చింది చూడండి ఎట్లా వచ్చింది. ఇది కూడా తీసుకుంటున్నా. ఇవన్నీ చూడండి మస్తు పని ఉంది నాకైతే, మొత్తం ఖాళీ అయినాయి. ఒకటొక్కటొక్కటొక్కటి పెట్టుకుంటున్నా. మంచిగా సరిపోని ఆకుకూరలు అయితే వెళ్తున్నాయి. ఇంకా చదువుకోవాలి, చెట్లు పెట్టుకోవాలి. ఇవన్నీ ఎండిపోయినాయి కూడా, తీయలేదు, తీయాలి. ఇక్కడ చూడండి ఇది స్కూల్ బ్యాగు, ఇట్లాంటివి కూడా వాడతా నేను. టిఫిన్ బాక్స్ బ్యాగు, ఇంట్లో గులాబీ చెట్టు పెట్టిన చూడండి, ఒక మండ తెచ్చి పెడితే బతికింది. మస్తు పూలు అయినుండే కానీ ఇప్పుడు ఎండలకు ఇట్లా అయిపోయింది. ఇక్కడ చూడండి ఎట్లా అయిపోయింది, పుదీనా అయితే ఇట్లా అయిపోయింది. ఈ చెట్లన్నీ ఈ బకెట్లన్నీ పోయి తొట్లన్నీ పోయినాయి అన్నట్లు. వేరే తొట్లలో మార్చుకోవాలి. కొంచెం వర్షాలు పడుతుంటే మార్చుకుంటే బాగుంటుంది. మొత్తం చామంతి చెట్లు ఇవన్నీ, ఇక్కడ మొత్తం చామంతి చెట్లు చూడండి. ఇక్కడ కూడా చామంతి చెట్లు, ఇగో ఇది కూడా పలిగిపోయింది. ఎందుకంటే ఇప్పుడు ఏ పెడితే ఎండిపోతాయి కదా, వర్షాలు పడుతుంటే పెడితే నాటుకుంటాయని అట్లనే పెట్టేసిన. ఇంకా బకెట్లలో ఇట్లా పెట్టుకోవాలి. మస్తు ఉన్నాయి కుండీలు నా దగ్గర. అవి వర్షాలు పడేటప్పుడు మాత్రమే నాటుకుంటా. ఇప్పుడు నాటుకుంటే ఎండిపోతాయి కదా అని వీటిని ఏమనకుండా అట్లనే పెట్టేసిన. కుండీలు ఇరిగిపోయినా కూడా. ఇక్కడ చూడండి ఇవన్నీ ఖాళీ ఉన్నాయి కుండీలు అయితే ఇక్కడ మొత్తము. ఇక్కడ చూడండి తోటకూర పోసుకున్నా, చిన్న చిన్న కుండీలుల్లా ఎంత బాగా మొలుస్తుంది చూడండి. కొంచెం చీకటి అవుతుంది, టైం అవుతుందా నాన్న? ఇది చూడండి ఇట్లా పోసుకున్నా. ఇక్కడ కూడా చూడండి గంగవేలు కూర చెట్టు చిన్న డబ్బాలు అదే మొలిచింది చూడండి. మనకు మన తోటలో ఇంత గంగవేలు కూర, ఇంత పాలకూర వచ్చింది. నాని ఇక చూడు ఇంత వచ్చింది నాన్నతోని. చూసిండ్రు కదా మనతో ఆకుకూరలు అయితే ఇట్లా చిన్న మా సార్లు మన ఇంట్లో సరిపోను వెళ్తున్నాయి. నేను చేసిన కష్టం నాకు వెళ్తుంది అన్నట్లు, చిన్నగా అయినా సరే కానీ సంతోషం నాకు ఇదే. చూసిండ్రు కదా ఆకుకూరలు ఎట్లా ఉన్నావో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ చెప్పు నాన్న, లైక్ చెప్పు, లైక్ చేయమని చెప్పు, చెప్పినావా? బాయ్. నాకు మా.